హాయ్ అండి, welcome back to Mani Multi Creations. Today video Cancan skirt ఉంటుంది కదండి, అది కటింగ్ స్టిచ్చింగ్ అండి. మనం ఏవైనా ఫ్రాక్స్ కానీ లెహంగాస్ కానీ వేసుకున్నప్పుడు బౌన్సీనెస్ లేనప్పుడు ఇది వేసుకుంటే బాగుంటుందండి. దీనికి ఫోర్ మీటర్స్ క్లాత్ తీసుకోవాలండి, క్రీమ్ కలరు. మీరు మరీ బారుగా ఉంటే ఫైవ్ మీటర్స్ తీసుకోవాలి. దీన్ని ఫోర్ లేయర్స్గా ఫోల్డ్ చేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. దీన్ని సిక్స్టీన్ డివైడ్, నేను కలీ మోడల్ కుడుతున్నానండి, సిక్స్టీన్ లేయర్స్ కలీ మోడలు. అప్పుడు మనం సిక్స్టీన్గా డివైడ్ చేసుకోవాలండి. మన నడుము కొలత తీసుకోవాలి. నేను థర్టీ టూ అండి, థర్టీ టూకి టూ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా థర్టీ ఫోర్ వచ్చింది, దాన్ని డివైడ్ చేస్తే టూ పాయింట్ వన్ వచ్చిందండి. మీరు టేప్ మీద కూడా మెజర్ చేసుకోవచ్చండి. ఎయిట్ ఫోల్డ్స్ పెట్టుకోవాలి. టూ పాయింట్ వన్ ఈ సైడ్ ఆ సైడ్ కూడా మార్క్ చేసుకోవాలండి. దీన్ని కట్ చేసుకుంటే మనకి ఒక సైడ్ ఎయిట్ లేయర్స్, ఒక సైడ్ ఎయిట్ లేయర్స్ వస్తుంది కదండి. అది సిక్స్ లేయర్స్ పెద్ద వస్తాయి, టూ లేయర్స్ చిన్న వస్తాయండి ఒక సైడు. ఇంకో సైడ్ కూడా అలా వస్తుంది. సిక్స్ లేయర్స్ పెద్దవి, టూ లేయర్స్ చిన్నవి. మొత్తం ఇవన్నీ కూడా జాయిన్ చేసుకోవాలండి. సిక్స్టీన్ లేయర్స్గా మొత్తం జాయిన్ చేసుకోవాలండి. మీరు నడుము కొలత తీసుకునేటప్పుడు టూ ఎక్స్ట్రా తీసుకోవాలండి, మర్చిపోకండి. ఇప్పుడు మనం can can కొలుచుకోవాలండి, ఎంత ఉన్నదో. ఎయిటీన్ వచ్చిందండి నాకు పొడుగు. ఇప్పుడు మనం ఆ ఫ్రాకు రౌండ్గా మార్క్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేసినప్పుడు కరెక్ట్గా వస్తుందండి, హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. మొత్తం రౌండ్గా ఫ్రాక్ మొత్తం రౌండ్గా మార్క్ చేసుకోండి నైన్టీన్కి. మనం స్టిచ్ చేసినప్పుడు ఈజీగా ఉంటుంది, మార్క్ని బట్టి మనం స్టిచ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు can can అనేది ఫోల్డ్ మీద ఉంటుంది, దాన్ని కట్ చేసుకొని జాయిన్ చేసుకొని చుట్టూరు మనం ప్రిల్స్ పెట్టుకోవాలండి. కట్ చేస్తానండి, ఇప్పుడు జాయిన్ చేసుకుంటున్నాను. దాన్ని జాయిన్ చేసుకుంటే ఒక లేయర్గా పెద్దగా వస్తుందన్నమాట మనకి. ఇప్పుడు దాన్ని మనం ఫ్రాక్ మీద ప్రిల్స్ పెట్టుకోవాలండి. స్టార్టింగ్ నుంచి అలాగా కొంచెం కొంచెం ప్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోతే మొత్తం can can మనం ఫోర్ మీటర్స్ కదండి తీసుకున్నాం, దాన్ని కట్ చేస్తే మళ్ళీ దాన్ని అటాచ్ చేసినప్పుడు ఎయిట్ మీటర్స్ అవుతుంది కదా. దాన్ని ఈ ఫోర్ మీటర్స్ దాని మీద ప్రిల్స్ పెట్టుకుంటూ వెళ్తే క్లాత్ మీద కరెక్ట్గా సరిపోతుందండి. ఫోర్ మీటర్స్ అలా వస్తుంది. ఇప్పుడు హిప్ బెల్ట్ కోసం ఫోర్ ఫోర్ ఉండేటట్టు ఇంచెస్ కట్ చేసుకొని పెట్టు వేసుకోవాలండి. హిప్ బెల్ట్ ముందే వేసేసాను నేను, ముందే స్టిచ్ చేసాను, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు అది కుట్టిన తర్వాత దాన్ని రివర్స్ ఫోల్డ్ పెట్టి మళ్ళీ స్టిచ్ వేసుకోవడమేనండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో, Bouncy గా ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకొని కింద వరకు మొత్తం స్టిప్ నెట్ ఉంది కదండి, స్టిప్ నెట్ ఈ క్లాత్ రెండు కలిపి జాయిన్ చేసుకోవడమేనండి. ఇప్పుడు ఇది దేనికి వేసుకున్నా చాలా Bouncy గా ఉంటుందండి, స్కర్ట్కి, లెహంగాస్కి, ఫ్రాక్స్కి. Thank you for watching. Wait for the next video. Bye bye.